హాయ్ అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒకటిన్నర కేజీ బాస్మతి రైస్తో కొబ్బరి పాలతో తిరగమాతనం అయితే చేస్తున్నానండి. కొబ్బరి పాలు అయితే తీసి పెట్టుకున్నాను. ఒకటిన్నర కేజీకి దీంతో ఒకటిన్నర కప్పు రైస్ అయితే వచ్చింది. మామూలుగా అయితే మూడు కప్పులు కొబ్బరి పాలు వేసుకోవాలండి. నేను రెండున్నరే వేస్తున్నాను. ఎలా చేస్తానో మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను, ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిందండి. బిర్యానీ దినుసులు అయితే వేస్తున్నానండి. అనాస పువ్వు, జాపత్రి, పట్టా, లవంగ, ఎలాచి, మరాఠీ మొగ్గ వేస్తున్నాను. కొంచెం బిర్యానీ ఆకు కూడా వేస్తున్నానండి. ఉల్లిపాయ వేసుకుందామండి. ఇప్పుడు బాగా వేయించేసుకుందాము. వేగుతూ ఉందండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసేసుకుందాము. పది పచ్చిమిరపకాయలు అయితే చీలికలు వేస్తున్నానండి. ఒకటిన్నర కేజీ కదా, పది పచ్చిమిరపకాయలు ఈజీగా పడుతుంది. ఓకే, ఒక ఐదు టమోటాలు కూడా వేస్తున్నానండి, తరిగి పెట్టుకున్నాను సన్నగా. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకే అండి, టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకుందామండి. మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. సాల్ట్ కూడా వేస్తున్నాను. సాల్ట్ కారం చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. వేగిందండి, మంచి వాసన వస్తూ ఉంది. కొంచెం జీడిపప్పు పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. జీడిపప్పు పేస్ట్ యాడ్ చేసేసాం కదా, చక్కగా కలుపుకొని కొంచెం సేపు వేయించేసుకొని తర్వాత మన కొబ్బరి నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. ఓకే అండి, వేగింది. ఇందులో కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేస్తానండి కొద్దిగా. అలాగే కారం కూడా యాడ్ చేస్తాను. అలాగే కొంచెం సో పొడి కూడా కొంచెం యాడ్ చేశానండి, టేస్ట్ కోసం చాలా బాగుంటుంది.
మళ్ళీ ఒకసారి చెప్పు.
ఓకే అండి, సోంపు పొడి, కారము, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసాము. కొద్దిగా గరం మసాలా కూడా వేస్తానండి.
కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. అన్నీ కొంచెం ఒక టూ మినిట్స్ వేయించేసుకుందామండి. కరివేపాకు వేస్తున్నాను, పుదీనా, కొంచెం కొత్తిమీర వేస్తానండి. అన్నీ కలిపేసుకున్నాను. ఇప్పుడు మనం కొబ్బరి నీళ్ళైతే యాడ్ చేసుకుందామండి. కొబ్బరి పాలు అన్నమాట. ఒకటిన్నర రైస్కి నేనైతే రెండున్నర పాలు పోస్తున్నానండి, సరిపోతుంది. మామూలుగా అయితే మూడు పడుతుంది. రైస్ కొంచెం ఎక్కువ నానబెట్టుకున్నాను కాబట్టి నేను ఒక హాఫ్ తగ్గిస్తున్నానండి. అన్నీ వేసేసాం కదా, కొంచెం ఇప్పుడే పెరుగు యాడ్ చేద్దామండి. కొద్దిగా కొంచెం లెమన్ జ్యూస్ వేస్తున్నానండి, కొద్దిగా నిమ్మకాయ రసం అన్నమాట. ఓకే అండి, రైస్ కూడా యాడ్ చేసేసుకుందాము. రైస్ వేసేసుకొని మనం చక్కగా ఉడికించేసుకుందామండి. ఓకే, ఉడుకుతూ ఉందండి. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తాను. అంతా కలిపేసుకొని మూత పెట్టి మనం చక్కగా ఉడికించేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఓకే అండి, రైస్ బాగా ఉడకొచ్చిందండి, బాగా చిక్కబడిపోయింది. ఇక మనం మంట అయితే తగ్గించుకుందామండి, సిమ్లో పెట్టుకుందాం. కొంచెం మంట తగ్గించుకొని సిమ్లో పెట్టేసుకొని దగ్గరికి రాని చేసుకుందాము. ఓకే ఓకే అండి, వావ్, మంచి వాసన వస్తుందండి. అయిపోయింది రైసు. ఇందాక మిగిలినటువంటి కొత్తిమీర అది కొంచెం వేస్తున్నాను. ఒక త్రీ మినిట్స్ అలా మనం ఇలాగే సిమ్లో పెట్టేసుకుందాము. తర్వాత అయితే తీసేసుకుందామండి. అయిపోయిందండి, పొడి పొడిగా చక్కగా వచ్చింది, చాలా బాగుంది, మంచి సువాసన వస్తుంది. ఫ్రెండ్స్, ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చెప్పండి. ఒక త్రీ మినిట్స్ పెట్టుకుందాం అలాగా. ఓకే అండి, చాలా బాగా వచ్చిందండి. మనం రైస్ అయిపోయిందా లేదా తెలుసుకోవడానికి గరిట ఒక్కసారి ఇట్లా లోపలికంతా పెట్టేసండి. ఇటు చూస్తే పొడి పొడిగా వచ్చేసింది కదా, ఎక్కడ తడి లేదు, చాలా బాగుందండి. ఇంక మనం ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత టేస్ట్ ఎలా ఉందో మనం చూసి చెప్పుకుందామండి. ఓకే ఓకే అండి, కొబ్బరి పాలతో కలర్ రైస్ వెరైటీగా చూడండి, పొడి పొడిగా వచ్చిందండి. ఆ చాలా బాగుంది. మేమైతే మష్రూమ్ కర్రీ అయితే తింటున్నామండి. మీరు ఏ కర్రీ అయితే తింటారో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి మాకు. ముందుగా మా చిన్నోడైతే టేస్ట్ చెప్తాడు మీకు.
నువ్వు చెప్పు. బాగా
నిజంగా ఫ్రెండ్స్, కొబ్బరి పాలతో కలర్ రైస్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మష్రూమ్ కర్రీతో అయితే చాలా టేస్టీగా వచ్చింది కొబ్బరి పాలతో కలర్ రైస్. మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. మాకు కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కూడా చెప్పండి. ఆ కలర్కి అసలు రైస్ చాలా పొడి పొడిగా ఎక్కడ అంటుకోకుండా కూడా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ కొబ్బరి పాలతో కలర్ రైస్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయాలని కోరుకుంటున్నాం. మీ టేస్ట్ ఎలా వచ్చిందో, మీరు ఇంకా ఏ కర్రీస్ చేశారో మాకు కామెంట్లో తెలపండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మాకు మీ రెసిపీస్ షేర్ చేయండి. Thank you.
మా బావగారండి, మా బావగారు బా నిజంగా ఫ్రెండ్స్ అదిరింది,
సూపర్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. మా బావగారు చెప్తారు.
నువ్వు గిట్ల చెప్పిందిరా.
ఏమని చెప్తాను? సూపర్, భలే సూపర్గా ఉంది, భలే బాగుంది రైస్. మీరు కూడా చేసుకోండి, ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. దా నిర్మల, నువ్వు కూడా ట్రై చేయి,
కానీ.
ట్రై చేయి పట్టు తీస్తున్నారు.
నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది, అందరూ ట్రై చేయండి.
సూపర్.
మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. పెట్ట ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
మాకు సపోర్ట్ చేయండి, మా వీడియోస్కి లైక్ కొట్టండి, షేర్ చేయండి.
సబ్
అలానే ప్రతి ఒక్కరు చూసి కామెంట్ అయితే చేయండి. Thank you guys.
మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.